ఒక చిన్న ఊరిలో రంగుల చెట్ల మధ్య ఒక చిన్న కోడి ఉండేది. దాని పేరు చిట్టి కోడి. చిన్నదైనా చాలా చురుకు, ధైర్యవంతురాలు. కానీ దానికి ఒక చిన్న భయం ఉండేది. మబ్బుల గొంతు స్వరం వినగానే భయపడేది. ఒకసారి పెద్ద మేఘం ఊరిని కప్పేసింది. గాలితో కలిసి పెద్ద పెద్దగా శబ్దాలు చేస్తూ అందరినీ భయపెట్టసాగింది. కోడి పిల్లలు అంతా గూళ్ళల్లోకి పరిగెత్తాయి. కానీ చిట్టి కోడి మాత్రం బయటే నిల్చుంది. అక్కడే ఉన్న చిన్న చిన్న జంతువులు కూడా వాటి గూటికి పరిగెత్తసాగాయి. చిన్న చిన్న కోళ్ళన్నీ చిట్టి కోడిని చూసి, నువ్వు కూడా తడిసిపోతావు, ఇంట్లోకి రా అని చెప్పి అన్ని పిలుస్తూ ఉన్నాయి. కానీ ఆ చిన్ని కోడి మాత్రం భయపడకుండా అలాగే నిల్చుంది. అంతలో ఒక చిన్న పిట్ట గాలిలో తిరుగుతూ గూడు దొరకడం లేదని ఏడుస్తూ వచ్చింది. తను మబ్బుల ధ్వనితో దారి తప్పిపోయానని చెప్పి చిట్టి కోడితో చెప్పింది. చిట్టి కోడి తన భయాన్ని మరిచి చిన్ని పిట్టకి చెట్లు చూపించసాగింది. ఈ చెట్టు పక్కన నీ గూడు ఉండేది కదా అంటూ ఓ పచ్చ చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. చిన్ని పిట్ట తన గూడుని చూసి గెంతుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. అలాగే తను ఆ చిట్టికి ధన్యవాదాలు తెలిపింది. నువ్వు నిజంగా ధైర్యవంతురాలు అని చెప్పింది. ఆ రోజు తర్వాత చిట్టి కోడికి మబ్బులు చేసే శబ్దాలన్నా భయం వేసేది కాదు. అలాగే తన మిత్రులతో కలిసి సరదాగా గడిపేది. భయం అనేది మన మనసులో ఉంటుంది. ధైర్యంగా ఉంటే మనం ఎవరికైనా ఆదర్శంగా నిలవచ్చు.